గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తేశాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజలాచలాదే శిఖరిమాలాకుల.
మహర్నిశం అనేకదం.
చేనేతలు గుడేకల్లో ఉన్నారు, నాగుల్దిన్నెలో ఉన్నారు, అదేవిధంగా గోనెగండ్లలో ఉన్నారు, పెద్దమరివీడిలో ఉన్నారు, ఇతరత్ర వివిధ పల్లెల్లో కూడా చేనేతలు ఉన్నారు. అదే రకంగా ఈ యొక్క బ్యాంకు సేవలు విస్తరించడానికి ఆ విలేజెస్ని కూడా మొత్తం మన టౌన్ బ్యాంకు పరిధిలోకి తెస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. దాని మీద ప్రభుత్వానికి కూడా దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనేది డీసీఓ గారు మేము ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని విస్తరించేటట్టు బ్యాంకు ఒక విస్తరించేటట్టు ఏదైతే మన పల్లెలకు కూడా విస్తరించి మన బ్యాంకు సేవల్ని not only town ఇతరత్ర ప్రాంతాల్లో కూడా పేదలకందరికి సంబంధించి ఉపయోగించుకునే విధంగా తీసుకునే నిర్ణయాన్ని మనం తీసుకుంటున్నాం, తీసుకోబోతున్నాం అని చెప్పి మీ ద్వారా చైర్మన్ గారి ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇదే కాకుండా ఇక్కడ చూస్తున్నారు మీరు ఎమ్మిగనూరులో ఈరోజు ఒక ఇంచు కానీ ఒక సెంటీమీటర్ కానీ ఏదైనా కానీ చాలా విలువైనటువంటి భూమి, విలువైనటువంటి స్థలాలు. టౌన్ బ్యాంకు మీద ఉన్నటువంటి ఈ యొక్క ఏరియా, దీని మీద ఒక రెండు అంతస్తులు మనం బ్రహ్మాండంగా కట్టి ఎకనామిక్ యాక్టివిటీ పెంచి మన టౌన్ బ్యాంక్కి వెసులుబాటు కలిగే విధంగా ఏదో ఒకటి మంచి కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పి చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ని, మన పాలక వర్గాన్ని కోరుతున్నా. దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీలో ఏ రకంగా చేస్తే బాగుంటుందని అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ అందరినీ పిలిపించి మాట్లాడి మనం ఏ రకంగా చేస్తే బాగుంటుందో దానికి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డీసీఓ గారు కూడా మాట్లాడుతున్నారు మనతోటి. ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఒక రెంటల్ ఇన్కమ్ కానీ మంచి ఎకనామిక్ యాక్టివిటీ వచ్చే విధంగా, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది లోకేష్ బాబు గారు చాలా పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నారు. ఆ స్కిల్ డెవలప్మెంట్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి మనకి ఏదైనా సెంటర్స్ కావాలంటే ప్లేస్ అడుగుతున్నారు. అదే మన టౌన్ బ్యాంకుకు సంబంధించి, ఎందుకంటే సోమప్ప గారు చాలా గొప్ప సంకల్పంతో స్థాపించిన ఈ బ్యాంక్ని ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కానీ మనం ఎకనామిక్ యాక్టివిటీ కోసం ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని మనం ఏదైనా ఒక రెండు అంతస్తులు మళ్ళీ కట్టి ఆ రెండు అంతస్తుల్లో అటువంటి పనికి వచ్చేటువంటి కార్యక్రమాలకు ఇస్తే ఇటు ప్రజలకు అదే రకంగా రెవెన్యూ పరంగా కూడా మనకి ఇన్కమ్ కూడా ఉంటుంది మన బ్యాంకు అని తెలియజేస్తున్నా. దీని మీద కూడా ప్రభుత్వ పరంగా నా పరంగా ఏదైనా కానీ మీకు అవసరానికి కావాలంటే దాన్ని కూడా ఆలోచన చేసి డీసీఓ గారు మేమందరం కూడా దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఆలోచించి ఈ పాలక వర్గం మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. మరి అదేవిధంగా చివరిగా నేను ముగించే ముందర ఎక్కువ సమయం తీసుకోకుండా నర్సప్ప ఒక మాట మాట్లాడు, గుమస్తా గుమస్తా అని ఒక గుర్తుపెట్టుకోవాలి. నర్సప్ప మూడో వార్డులో జనరల్ సెక్రటరీ కమిటీలో, మీకు అందరికీ తెలుసు.
ఇదేదో నేను నా ఇంట్లో ఆఫీస్లో ఇచ్చేటువంటి వ్యక్తి కాదు, అతను జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఉన్నావా లేరా మీరు? ఉన్నారు. పార్టీలో జనరల్ సెక్రటరీగా దాదాపు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు. సో కాబట్టి విధేయతకు, అనుభవజ్ఞానికి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక కోణంలో కూడా అందరినీ కలిపి ఒక మంచి నిర్ణయం తీసుకొని పెట్టినటువంటి కమిటీ ఇది. కాబట్టి ఎవరు కూడా హేళన చేయడం అనేది, హేళనగా మాట్లాడడం అనేది రాజకీయాల్లో వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు నీవు ఇంకా కొత్త కాబట్టి నీకు బాధ అనిపిస్తుంది. నన్ను ఎంతమంది మాట్లాడుతుంటారు ఈ క్షణం కూడా అనుకుంటుంటారు మనసులో కూర్చొని. అవన్నీ సహజము. మనం ఒకడు అనుకుంటాడని చెప్పి దాని గురించి బాధపడుకుంటూ కూర్చుంటే నిన్ను లాస్ట్కి నిద్ర రాదు, నీకు తిండి తినలేవు. ఇప్పుడు బయటకు వచ్చినావు కాబట్టి నీకు అర్థమవుతుంది మనం చేసే పని, మన ఆలోచన విధానం అనేది ఈ టౌన్ బ్యాంకుకు ఏదైతే ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దాని మీద దృష్టి పెట్టండి. బ్రహ్మాండంగా మీకు అనుకున్న ఆలోచనలన్నింటిని ఇంప్లిమెంట్ చేయండి. ఎవరు కూడా అటువంటి ఆలోచనలకు అధైర్యపడకుండా ముందుకు పోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులకి, పత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు, అభిన అభ శుభాకాంక్షలు. మరొక్కసారి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.